నాయనా ప్రహ్లాద.
ఏమి ప్రహ్లాద, ఇప్పటికైనా మనస్సు మారినదా? ఆకలితో కడుపు మలమల మాడినదిగా.
నాకేం ఆకలి తండ్రి, అమ్మ కడుపు నిండా పలహారం పెట్టిందిగా.
లీలావతి
అవును స్వామి, క్షమించండి. అమ్మ ఆకలిని బిడ్డ వస్తే ఏ తల్లి ఊరక ఉండగలదు?
ఎక్కడికి వచ్చినాడు?
మన మందిరమునకి.
ప్రహ్లాద, ఎటులా వచ్చితివి?
లేదు, అమ్మే వచ్చినది.
లేదు, కుమారుడే వచ్చినాడు.
లేదు, అమ్మే వచ్చినది.
భటులారా, ఏది నిజం? లీలావతి వచ్చినదా, ప్రహ్లాదుడు వెళ్ళినాడా?
రెండూ అబద్ధమే ప్రభు, మేం తలుపులే తెరవలేదు.
ఛీ, ద్రోహులారా, దండనాయక.
నాథా, నాథా, స్వామి, స్వామి, పసివాణ్ణి కనికరించండి. ఈ దీనురాలి ప్రార్థన ఆలకించండి. ప్రహ్లాదుడు వినయశీలుడు, తల్లిదండ్రుల ఎడ భక్తిభావము గలవాడు. స్వామి, మంచి మాటలతో అతని మనసు మార్చవచ్చును.
అటులనా? ప్రహ్లాద, ఇప్పటికైనా హరిభక్తి మానేదవా? ఓ చూచితివా లీలావతి, ఇతని వినయము కడు భయంకరం. ఆ మందహాసము ఎంతటి ఆగ్రహావేశమునైనను మంచోలు కరిగించు మాయాజాలం. ఇక ఉపేక్షించుట అవివేకం. దండనాయక,
స్వామి,
ఈ కులద్రోహిని గదా ప్రహారములు చేయి హింసింపుడు. రాకుమారుడని సుకుమారుడని ఎంత మాత్రము జాలి తలపోలదు. హరిభక్తి మానునంత వరకు నిర్దాక్షిణ్యముగా శిక్షింపుడు.
స్వామి, నా ప్రార్థన ఆలకించండి.
లీలావతి, లీలావతి,
ప్రహ్లాద, నాయనా, ప్రహ్లాద.
నారాయణ.
చూచితివా హరిభక్తి మానని వారి గతి? నీకును అదే గతి. హరిభక్తి మాను నాయన.
యువరాజా, నిన్ను హింసించుటకు మాకు చేతులు రాకున్నవి. మా మాట విను. హరిభక్తి మానేదను అని ఒక్క మాటను.
మీ దయకు కృతజ్ఞుడను. మీ పని మీరు కానివ్వండి.
అంతేనా? ఇదిగో గద. నా బలము తెలియనా? నా గదాఘాతమునకు నీ దేహము 1000 ముక్కలగును.
భయమగుచున్నదా?
నాకా?
ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా. ఆదుకోవయ్యా పతిత పావన శ్రిత జనావన సుజన జీవన మాధవా. భువన నాయక ముక్తిదాయక భక్త బాలక కేశవా. ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా. సర్వలోక కారణ,
సకల శోకవారణ,
సర్వలోక కారణ,
సకల శోకవారణ,
జన్మ జన్మ కారణ,
జన్మ బంధమోచన,
జన్మ జన్మ కారణ,
జన్మ బంధమోచన,
దుష్ట గర్వ శిక్షణ,
ఇష్ట శాంతి రక్షణ,
దుష్ట గర్వ శిక్షణ,
ఇష్ట శాంతి రక్షణ, శాంతి రక్షణ, శాంతి రక్షణ, శాంతి రక్షణ.
నారాయణ నారాయణ.
ఏమి స్వామి?
నా భక్తుడు ప్రహ్లాదునిపై హింసాకాండ తీవ్రతరమగుచున్నది. హిరణ్యకశిపుడు తన మృత్యువును తానే ఆహ్వానించుకొనుచున్నాడు.
ఆ శుభముహూర్తమునకై ముల్లోకములు వేచియున్నవి. అది ఇంకెంతలో ఉన్నది స్వామి?
ప్రహ్లాదుని అతడెంత తీవ్రంగా హింసించినా మృత్యువు అతనికంత చేరువయగును.
ఒకవేళ హరిద్వేషమున కన్నా పుత్రవాత్సల్యం ఎక్కువై బాలునిపై అతడు హింసను విరమించిన
మృత్యువు కొంత దూరమగును.
అది జరగకూడదు. ఆ కార్యభారము నేను వహించెదను.
అతనిలో ఎప్పుడైనా పుత్రవాత్సల్యము తల ఎత్తిన నశింపచేసి హరిద్వేషమును మరింత ప్రజ్వలింపచేసి అతని మృత్యు సమీపమునకు తోలెదను.
విజయోస్తు.
నారాయణ నారాయణ.
ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః.
ఏమి జరిగినది? ప్రహ్లాదుడు ఏమైనాడు? ఏమైనా ప్రమాదమా? మీ హింసలకు తాళలేక మూర్ఛిల్లినాడా?
లేక వధించినారా?
లేదమ్మా, మేము ఎంత మోదినను మా రెక్కలు విరిగినవే కాని అతడు చలించనే లేదు తల్లి.
అబ్బా అనలేదు, కంట నీరైనా పెట్టలేదు.
పైగా మా గదలతో మా శిరస్సులే పగిలి తల్లి.
మరి కుమారుడెక్కడా? నాయనా ప్రహ్లాద, నాయనా ప్రహ్లాద, నాయనా ప్రహ్లాద, గదా ప్రహారముల నీ శరీరము ఎంత సృక్కినదో కదా.
లేదమ్మా, నాకు దెబ్బలే తగులలేదు.
ద్రోహులారా, బాలుని కనికరించి నా ఆజ్ఞను ఉల్లంఘించి పైగా అబద్ధములు పలుకుతున్నారా? దండనాయక! ప్రహ్లాద కుమార, పుత్రుడవని నిన్ను కనికరింతునని మాత్రం ఆశించవలదు. మించిపోలేదు. ఇప్పటికైనా నువ్వు హరిభక్తి మాని నన్ను శరణు వేడుము నాయన.
తండ్రి, హరినామం కన్నా మానవునకు వేరు తరుణోపాయం గలదా?
పితృద్రోహి, నీవు పుత్రుడవు కావు, పితృహంతకుడవు.
హరిహరి.
మూయించదని నోరు శాశ్వతమగ. దండనాయక,
పంచాబ్దంబులవాడు తండ్రి నగునా పక్షంబు నిందించి ఎత్కించిద్భీతియులేక విష్ణున్ అహితున్ కీర్తించుచున్నాడు. వలదంచు చెప్పిన మానడు అంగమున పుత్రాకారతన్ జాధి జన్మించన్ వీని వధించి రెండు ధనుజుల్ మీ మీ పటుత్వంబుల.
పుత్రాకారమున జనించిన ఈ కులద్రోహిని సంహరించి దానవ కులము నిర్దోషము చేసిరండు.
నాన్న, ఇది ఏమి ఘోరము? ఒక్కగానొక్క బిడ్డ, మన వంశాంకురం.
వంశాంకురము కాదు, వంశ నాశనమునకై పుట్టిన చీడ పురుగు.
నమో హిరణ్యాయ నమః.
మునీంద్ర, నా నాథుడు ఆవేశమున కన్న కుమారునే సంహరించుటకు తలపడినారు. మహాత్ములు, మీరైనను వారిని శాంతపరచండి.
హిరణ్యకశ్యప,
చాలించు, నీ ఉపదేశంలో నాకు అనవసరం.
అమ్మా, నీ నాథుడు ముల్లోకాధిపతి. ఆయనది వజ్ర సంకల్పం. ఒకరు చెప్పిన వినువాడు కాదు, చెప్పుటయు అంత శ్రేయస్కరము కాదు.
అయ్యో, ఈ ఘోరము నేనెట్లు చూడగలను? నాయన ప్రహ్లాద, నీ మొండితనము మానరా. నా గర్భశోకము తప్పించి నన్ను రక్షించురా తండ్రి, నన్ను రక్షించు.
ఎందుకమ్మా దుఃఖము? మరణం అందరికీ సహజమే కదా. ఏనాడు ఒకనాడు అందరూ చావలసినదే.
విన్నారా కుమారుని పలుకులు? విన్నారా? మీ హృదయం కరుగలేదా? కన్న బిడ్డపై ఇంత కాఠిన్యము తగున?
అమ్మా, తండ్రి గారు నిందించవద్దు. ఆయనకు నాపై అమితమైన ప్రేమ కాబట్టే ఇంత చిన్న వయసులోనే భవబంధములను ఉండి విముక్తి ప్రసాదించుచున్నాడు.
అలా అనకు నాయన, అలా అనకు, నేను భరించలేను తండ్రి.
ఏడవకమ్మా, నీ వంటి పుణ్యాత్మురాలు కడుపును పుట్టినాను గనుకునే నాకు ఇంత త్వరలో విమోచనము లభించుచున్నది.
ప్రహ్లాద, నాయన, ప్రహ్లాద,
దండనాయక, జాగుసేయక ఈ కులద్రోహిని వధించిరండు.
ఒక్క నిమిషం వ్యవధివ్వండి.
నాయన, నాయన,
లీలావతి, లీలావతి, లీలావతి.
ప్రహ్లాద, ప్రహ్లాద, ప్రహ్లాద.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా. జనకుడు నీపై కినుక వహించి నన్ను వధింప మదినెంతే. జనకుడు నీపై కినుక వహించి నన్ను వధింప మదినెంతే. చంపేదెవరు సమసేదెవరు, చంపేదెవరు సమసేదెవరు, సర్వము నీవే కదా స్వామి, సర్వము నీవే కదా స్వామి.
ఏమి ఆశ్చర్యము!
ఇతనిలో ఏదో మాయా ప్రభావం ఉన్నది.
ఇతనిని వధింపకున్న మహారాజు మనలను వధించుడు తథ్యము. తీసుకురండి.
ప్రభు.
నిన్నే గాని పరుల నెరుంగా రావే వరదా బ్రావగ రావే వరదా వరదా అని మొరలిడగా కరి విభుగాచిన, అని మొరలిడగా కరి విభుగాచిన స్వామి విని ఉండ భయమేలనయ్యా.
పోనివ్వండి.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా.
ఏమిటి మాయా?
ప్రభు. హే.